జయజయ ప్రత్యేకమైనటువంటి ఈ పీఠం మీద దివ్య సత్ప్రసాదనాథుడు యేసు స్వామిని మనం ప్రతిష్ఠించుకొని ఆరాధన చేయబోతూ ఉన్నాం. ఫ్లవర్స్ చల్లేటువంటి వాళ్ళు అలాగే భక్తియుతంగా చల్లుతూ ఉండండి. రెండు వరుస క్రమంలో అలాగే చక్కగా నిల్చొని ఉండండి. దయచేసి ఇక్కడ ఎవరు ఆగకూడదండి. మోకరించండి ఇక్కడే. దయచేసి అందరూ మోకరించండి. దివ్య సత్ప్రసాదనాథుడైనటువంటి యేసు స్వామిని మనం ఆరాధన చేసుకోవాలి. దయచేసి మోకరించండి. ఉపదేశకుల బృందం, గాయక బృందం దయచేసి స్టేజ్ మీదకి రండి. అందరూ మోకరించండి. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ
నాకెల్లడల కురిపించుటే నీ ఆశయం. నిరంతర
ప్రేమ నాకెల్లడల
కురిపించుటే నీ ఆశయం.
దైవము నీవే, జీవము నీవే, దైవము నీవే, జీవము నీవే, గానము నీవే, నా ప్రాణము నీవే. సత్ప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడల
కురిపించుటే నీ ఆశయం.
నిరంతర
ప్రేమ నాకెల్లడలు కురిపించుటే నీ ఆశయం.
అందరూ మోకరించుదాం, దయచేసి మోకరించాలి. శిరమును వంచుడి వినయము తోడ నీ మహయాద్భుత
వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడ నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తము విందు పాత ఒప్పందము పంచేంద్రియములు గ్రహించగల్గును విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ పరమ పితామా పాలన జయము జయము రక్షక యేసువునకు పరమ పవిత్ర స్పిరితు సంతుకు యుగ యుగములకు స్తుతి కలుగును. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకం నుండి మీ ప్రజలకు దివ్యాహారం నిచ్చితిరి.
ఇందులో మాధుర్యము నిండి.